నేను మళ్ళీ చెప్తున్నా, 2024 ఎన్నికల్లో ఓడిపోయిన జగన్మోహన్ రెడ్డి గారు కాదు పేదోళ్ళు. వాళ్ళు చేయాలనుకున్న మంచిని ఎన్నో రకాలుగా చేశాడు. సచివాలయ ఉద్యోగాలు ఇస్తే వాళ్ళు తరతరాలు చెప్పుకుంటారు, అదే మా నాయనప్పుడు లేకపోతే మా అమ్మ అప్పుడు ఉద్యోగులుగా చేశారు, లేకపోతే మా తాత అప్పుడు చేసుకున్న వాళ్ళ జీవితాంతం చెప్పుకుంటూ ఉంటారు. ఆ తర్వాత మనం ఇచ్చినటువంటి గవర్నమెంట్లో వీళ్ళు చేసినటువంటి ఆర్టీసీ ఉద్యోగులు రకరకాల అన్నీ ఎన్నో ఉన్నాయి, మనం చెప్పుకోలేకపోయాం. పోర్ట్లు, మెడికల్ కాలేజీలు, ఆయన ఆ స్కూల్లో ఆ కాలేజీలో చదివిన వాళ్ళు చెప్పుకోరా ఎన్నో అబ్బా, ఇంకా మనం చెప్పాలేకపోయాం. వాళ్ళు మన మీద దుష్ప్రచారం చేశారు, మనం పరిపాలన కంటే కూడా దుష్ప్రచారం వైపు తిప్పారు. మనం ట్రాప్లో పడ్డాం, ఆ ట్రాప్లో అదే కడుగుతా కడుగుతా ఉన్నాం. మనం చెప్పాలనుకున్న మంచిని మాత్రం చెప్పలేకపోయాం. అందులో భాగంగా ఇంకొకటి, సిద్ధం సభలకి, మేమంతా సిద్ధం సభలకి మనం బస్సులు పెట్టారు, అది గవర్నమెంట్ డబ్బులు చెల్లించింది. సిద్ధం సభలకి గవర్నమెంట్ డబ్బులు చెల్లించింది, లేకపోతే మేమంతా సభలకి గవర్నమెంట్ డబ్బులు చెల్లించింది ఐదు అని చెప్పి దుష్ప్రచారం చేశారు. 600 కోట్లు, 700 కోట్లు ఐదు అని చెప్పి, ఇంక్లూడింగ్ షర్మిల గారితో సహా, అదంతా తేటతెల్లం అయిపోయింది. ఇది స్వయంగా అసెంబ్లీలో తిరుమల నాయుడు అని చెప్పి ఒక ఎమ్మెల్యే అడిగాడు, పంచుమర్తి అనురాధ అని చెప్పి ఒక ఎమ్మెల్సీ ఉంది ఏమో, తర్వాత దువ్వారపు రామారావు అని చెప్ప, సారీ ముగ్గురు ఎమ్మెల్సీలే, తిరుమల నాయుడు అని ఆయన కూడా ఎమ్మెల్సీ, పంచుమర్తి అనురాధ ఎమ్మెల్సీ, దువ్వారపు రామారావు, వీళ్ళు ముగ్గురు ఎమ్మెల్సీ రవాణా శాఖ మంత్రి గారిని అడిగారు ఒక క్వశ్చన్. 2019 నుంచి 24 మధ్య నిర్వహించిన సిద్ధం సభలకు ప్రభుత్వ ఖజానా నుంచి 100 కోట్లకైనా ఖర్చు చేశారన్నది వాస్తవమేనా, ఈ విషయం పైన క్లారిటీ ఇవ్వాలని చెప్పి వీళ్ళు గౌరవనీయ రవాణా శాఖ మంత్రి గారిని అడిగితే ఆయన దగ్గర నుంచి వచ్చిన రిప్లై ఏంటంటే, 2014 నుంచి 19 వరకు లేదండి, మధ్య నిర్వహించిన సిద్ధం సభలకు ఏపీఎస్ ఆర్టీసీకి అయిన ఖర్చులకు ప్రభుత్వ ఖజానా నుంచి భరించలేదు. అవునండి, భీమిలి, దెందులూరు, రాప్తాడు మరియు మేదరమెట్లో జరిగిన 4 సిద్ధ సభలకు ప్రజలను తరలించడానికి ఏపీఎస్ఆర్టీసీ 8,868 బస్సులను ఏర్పాటు చేసింది. బస్సుల్ని సరఫరా చేసినందుకు గాను 29.89 కోట్లను వైఎస్ఆర్సీపీ పార్టీ నుంచి వసూలు చేయడమైంది. తదనంతరం ఏపీఎస్ఆర్టీసీ 18,259 బస్సులను 16 మేమంతా సిద్ధం సభలకు సరఫరా చేసింది. వీటి రవాణా ఖర్చుల నిమిత్తం 51.27 కోట్లను వైఎస్ఆర్సీపీ పార్టీ నుంచి వసూలు చేయడమైంది. సిద్ధం మరియు మేమంతా సిద్ధం సభలకు సరఫరా చేసిన 27,127 బస్సుల నిమిత్తం మేము మొత్తంగా 81.16 కోట్లను 16 కోట్లను వసూలు చేయడం అయిందని ఈ ప్రశ్నకి ఉత్పన్నం అనేది కాదు. అంటే అసలు దీనికి మేమంతా సిద్ధంగా సిద్ధం సభలకు కానీ బస్సులకు కానీ ఎటైనా వైఎస్ఆర్సీపీ భరించింది, ఇంకా సభలకు కూడా వాళ్ళే భరించారు. 2019 ఎలక్షన్ ముందు పోలవరం ప్రాజెక్ట్ నేను కట్టాను, నేను చించి ఆరేసాను ఐదు అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు బస్సులు పెట్టి తిప్పాడు, గుర్తుందో లేదో. ప్రభుత్వ ఖర్చులతోటి జయము జయం భజన అనేది చేపించాడు, జయం జయం చంద్రన్న అని.
ఆ ఖర్చులు మొన్న చంద్రబాబు నాయుడు గారు 2024 వచ్చాక వాళ్ళ బిల్లులు చెల్లించారు, దాదాపు 23.5 కోట్ల రూపాయలు. ఇంకా ఉంది బ్యాలెన్స్, ఇంకా చెల్లించారు. దాదాపు అది 84 కోట్లు 100 కోట్లు అయినట్టుంది అప్పుడు. ఇంకా ఉంది, మొత్తం చెల్లించలే కాదు, అది చెల్లిస్తాడు గవర్నమెంట్ డబ్బులే. దీనికి బాధ్యులు ఎవరండి? చూడండి జగన్మోహన్ రెడ్డి గారికి ఎనుకున్న తేడా. 400 కోట్లతోటి ఎక్స్ట్రాడినరీ భవనాలు ఆ ఋషికొండలో కట్టాడు, అద్భుతమైన బిల్డింగ్స్. ఈయన సచివాలయం 1200 కోట్లతో కట్టాడు, 6 ఎకరాల్లో వాన వస్తే కారే బిల్డింగ్స్. జనాల్లో చర్చ జరగాలి, వేస్టేజ్ ఖర్చు ఎంత జరుగుతుంది. దసరాకి 3 రోజులు నారీ శక్తి అని చెప్పి భువనేశ్వరి గారు పాల్గొన్న సభకి 7 కోట్ల రూపాయలు. వాళ్ళు అడిగిన సాంస్కృతిక శాఖ వాళ్ళు 5 కోట్లు, కానీ 7 కోట్లు ఇచ్చారు చంద్రబాబు నాయుడు గారు. 7 కోట్లు ఖర్చు పెట్టన్నారు. డ్రోన్ది ఏం ఉపయోగం దానికుండా? ఏం ఉపయోగం? సీ ప్లేన్ అని చెప్పి అది ఆల్రెడీ గుజరాత్లో ఫెయిల్ అయింది, కేరళలో ఫెయిల్ అయింది, 13 కోట్లు అక్కడ వేస్టేజ్ అయింది. మన దగ్గర కూడా ఇలాగే జరుగుద్ది. అది ఎప్పుడో 114 ఏళ్ల క్రితం ప్రారంభించిన ప్రాజెక్ట్, అది ఫెయిల్యూర్ ప్రాజెక్ట్. అది మన దగ్గర తీసుకొచ్చారు చంద్రబాబు నాయుడు గారు. ఎవరు వెళ్తారు? సామాన్యులు ఏరోప్లేన్ ఎక్కడానికి ఇంకా కొంతమంది బాగా ఆలోచిస్తూ ఉంటారు, నేను ఎక్కితే బాగుండు ఇదని, ఇంకా దాంట్లో కూర్చుంటారు స్పెషల్గా. అది ఏమైందో చూడాలి, అది ఇంకా ఫెయిల్యూర్ అనేది అంత అనకూడదు. ఇది చంద్రబాబు నాయుడు గారికి జగన్మోహన్ రెడ్డి గారికి ఉన్న తేడా. ప్రభుత్వ ఖజానాన్ని వాడుకోలేదు జగన్మోహన్ రెడ్డి గారు సిద్ధం సభలకి, ఇది ప్రూవ్ అయింది. చూడండి, 81.89 కోట్లు, దాదాపు 27,000 బస్సులు వాడితే వాళ్ళ పేమెంట్ అనేది పార్టీ తరపున ఇచ్చాడు, గవర్నమెంట్ తరపున వాడుకోవాలి. ఏమని దుష్ప్రచారం చేశారు జగన్మోహన్ రెడ్డి గారి పైన? పార్టీ తరపున కాకుండా ప్రభుత్వం ఖర్చులతోటి సిద్ధం సభలు పెట్టారు ఐదని మాట్లాడారు. ఇప్పుడు ఎక్కడ ఉంటారు మీరు అందరూ? ఏం నోరు మూసుకుంటారా సార్ మీరందరూ? ఎవరైతే మాట్లాడారు, ఇంక్లూడింగ్ షర్మిలా గారితో సహా. ఇది ఆనాడు బయటికి రాలా, చెప్పుంటే మేమన్నా మాట్లాడు, మాకు తెలియదు. మాకు ఈరోజు షాకింగ్ అది, మాకు ఈరోజు షాకింగ్ అది. మాకు తెలుసు జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వ ఖజానాన్ని సొంతంగా వాడుకోవడం, ఇది ఈరోజు ప్రూవ్ అయింది. ఎవరైనా మాట్లాడే ముందు జగన్మోహన్ రెడ్డి గారి క్యారెక్టర్ ఏంటి, జగన్మోహన్ రెడ్డి గారి వ్యక్తిత్వం ఏంటి అన్నీ తెలుసుకొని మాట్లాడండి. చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారి దుష్ప్రచారానికి మీరు పడొద్దు, మీరు పడొద్దు. ఆ ఇంటికి 12 కోట్ల ఫెన్సింగ్కి ఎవరు పడతారండి? ఒక ముఖ్యమంత్రికి ఇంటికి, చంద్రబాబు నాయుడు గారి ఇంటికి ఈ మధ్య 3.5 కోట్లు రిలీజ్ చేశారు. ఏముంటుంది అక్కడ? ఇంకా చాలా పని ఉంటుంది కదా. ముఖ్యమంత్రి సెక్యూరిటీ కల్పించాల్సిన బాధ్యత రాష్ట్ర ప్రభుత్వాన్ని. ఆఖరికి ఫర్నిచర్ కూడా మేము తీసుకెళ్ళిపోతాం 5 అని చెప్పి గోల వేధించటంలో. జగన్మోహన్ రెడ్డి గారు డబ్బులు పే చేస్తా అంటే తీసుకెళ్తే మళ్ళీ ప్రజల్లో వ్యతిరేకత వస్తుందేమో, ఫర్నిచర్ లేకుండా చేస్తే ఇలా రాజకీయంగా ఆయన తిప్పుదామని. హైకోర్టులో వేస్తే హైకోర్టులో స్పందన అనే గవర్నమెంట్ తరపున లేదు. అసలు నిజంగా చెప్పాలనుకుంటే చంద్రబాబు నాయుడు గారు 2014 నుంచి 19 రోజు స్పెషల్ ఫ్లైట్లు ఎన్నో ఆడాడు, ఎన్ని దేశాలు తిరిగాడు, ఎన్ని కంపెనీలు వచ్చినాయి, అంతా ఒక పెద్ద చర్చ చేయండి. ఒకసారి ఆలోచించండి. అప్పుడు ఆలోచించలేదు, 24 ఎన్నికలు ఆలోచించలేదు, ఇప్పుడన్నా ఆలోచించండి. ఈ 6 నెలల కాలంలో ఆయన ఎంత వేస్టేజ్ చేశాడు. రామోజీరావు గారికి అదేదో ఫంక్షన్ చేశాడు ఆయన చనిపోయాక, సంస్మరణ సభ ఏదో, దానికి ఎంత పెట్టాడు, ఇవన్నీ ఆలోచించండి దయచేసి. అసెంబ్లీలో వచ్చింది కాబట్టి ఇప్పుడు కానీ తెలిసింది. అసెంబ్లీలో అసలు ఈ చర్చ అడగకపోతే అడిగిన వాళ్ళకు నిజంగా దండం పెట్టాలి. అడిగితే చర్చకు వచ్చింది కాబట్టి మా అందరికీ తెలిసింది. ఈరోజు మీకు మేము కృతజ్ఞతలు చెప్పాలి నిజంగా తెలుగుదేశం పార్టీ వాళ్ళకి. జగన్మోహన్ రెడ్డి గారి వ్యక్తిత్వం ఇదని మేము ఇంకా బలంగా చెప్పగలుగుతున్నాం.